రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనపై ఎంతో విశ్వాసం ఉంచారని, ఆ నమ్మకాన్ని నిబద్ధత మరియు అంకిత భావంతో నిలబెట్టుకుంటారని సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనపై ఎంతో విశ్వాసం ఉంచారని, ఆ నమ్మకాన్ని నిబద్ధత మరియు అంకిత భావంతో నిలబెట్టుకుంటారని సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కుప్పం నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత రాజశేఖర్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమరావతి రాజధాని పరిధిలోని వడ్డేశ్వరం ఏపీ ఈడబ్ల్యూఐడిసి కార్యాలయంలో చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన కుప్పం రాజశేఖర్ కు అభినందనలు వెలువెత్తాయి. అమరావతి రాజధానితో పాటు ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూటమి నాయకులు మరియు శ్రేణులు మరియు అధికార అనధికార వర్గాలు వచ్చి రాజశేఖర్ ను అభినందించడం జరిగింది.
Thank you sir, thank you, thank you sir. Sir నేను పిలుచుకున్నారు డెఫినెట్గా, తప్పకుండా సార్, మళ్ళీ కాసేపులో వస్తారు. Thank you sir. Sir, అందరూ గ్రూప్ ఫోటో దిగేస్తాం సార్, రండి.
అయినా వైజాగ్ రావడం మానేయాలేమో.
సార్, సార్, ఆ వర్డ్స్ మనకు ఎందుకు?
అదే వెళ్దామా?
ఇట్లా.
వెళ్తాయి. మనం ఆలోచిస్తున్న
Thanks sir, thanks for coming. Thank you sir. Thank you sir. Thank you.
నమస్కారం.
Photo తీసుకుందాం. నువ్వు రా. ఫోటో పక్కన పక్కన. Thank you.